నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈరోజు కూడా ఏపీలో మత విద్వేషాలు రెచ్చగొడుతున్నారు వైసీపీ పార్టీ వాళ్ళు. దీన్ని అసలు ఎలా చూడాలి తెలుసుకోబోదు స్టూడియోలో ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఈరోజు కూడా మత విద్వేషాలను రెచ్చగొడుతూ ఆల్రెడీ ఇప్పుడు తిరుపతిలో జరుగుతున్న సంఘటన చూసుకుంటే లడ్డు కల్తీలో జరుగుతూ ఉంది. అలాగే ఈ నేపథ్యంలోనే గోవులు చనిపోవటం జరుగుతూ ఉంది. వీటన్నిటికీ కారణం ఎవరు సార్? దీని మీద మీ స్పందన ఏంటి?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత విద్వేషాలు ఎవరు రెచ్చగొడుతున్నారు, ఎప్పటి నుంచి రెచ్చగొడుతున్నారు, ఎందుకు రెచ్చగొడుతున్నారు అనేది నిష్పక్షపాతంగా మనం విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అంతర్వేదిలో రథం తగలబెట్టిన సంఘటన ఎందుకు జరిగింది? శ్రీరాముడి తల నరికిన సంఘటన ఎందుకు జరిగింది? గుంటూరులో హనుమాన్ విగ్రహం విధ్వంసం ఎందుకు జరిగింది? రకరకాల గుడులు నూట ఇరవై రెండు గుడులు విధ్వంసాలు ఎందుకు జరిగినాయి ఆ పరిపాలనలో? ఇప్పుడు తిరుమలలో ఆవులు నూట వంద ఆవులు చనిపోయినాయి అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతో ఎంతోమంది మనోభావాలు భారీగా దెబ్బతిన్న సంఘటన స్టేట్మెంట్ అది. మరి భూమన కరుణాకర్ రెడ్డి నేపథ్యం బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి అక్కడి నుంచి మనం మొదలు పెడితే విశ్లేషణ, ఆయన అంటే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్గా అన్య మతస్థుడైన కరుణా భూమన కరుణాకర్ రెడ్డికి అసలు అర్హుడా కాదా? ఆయన కుమార్తె వివాహం ఏ పద్ధతిలో చేశారు? ఆయన ఏ మతానికి సంబంధించిన వ్యక్తి? అన్య మతస్థులు తిరుమల తిరుపతి దేవస్థానం పవర్లో ప అధికారంలో ఉండొచ్చా కీ పొజిషన్లో? మరి ఆయన గతంలో రాడికల్ స్టూడెంట్ యూనియన్ ద్వారా దేవుణ్ణి నమ్మకుండా నాస్తికత్వాన్ని ప్రోత్సహిస్తూ ఆయన గతంలో చేసిన కామెంట్స్ ఇప్పుడు కూడా సోషల్ మీడియాలో వైరల్గా అవుతా ఉన్నాయి. ఆయన ఏమని కామెంట్ చేశారు? తిరుమల ఏడు కొండలు కాదు, రెండో తిరుమల పైన ఉన్న నల్ల రాయిని నేను చెప్తూ కొడతా అన్న వ్యక్తి ఇతను. మరి అతను అటువంటి భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానంలో చైర్మన్ పదవి ఇచ్చింది ఎవరు, ఎందుకు ఇచ్చారు? అంటే మత విద్వేషాలను రెచ్చగొట్టడం కోసం ఇచ్చారా? గతంలో అధికారంలోకి రావటం కోసం Y S R Congress party pink diamond అనే ఒక బ్లేమ్ గేమ్ ఎందుకు ప్లే చేసింది? అసలు పింక్ డైమండే లేకపోతే పింక్ డైమండ్ అనేది ఒకటి మిస్ అయిందని తిరుమలలో, అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందని, మరి ఆ ప్రధాన అర్చకుడిని ముందుకు పెట్టి Vijayasai Reddy నేతృత్వంలో జగన్ రెడ్డి గారు ఆడించిన నాటకం కాదా? మరి దీన్ని ఎంత మనోభావాలు ఏ విధంగా దెబ్బతినే అంశం ఇది? ఇది మత విద్వేషాలను రెచ్చగొట్టడం కాదా? సో ఇప్పుడు గోవుల విషయానికి వద్దాం. తిరుమలలో వంద గోవులు చనిపోని అని చెప్పి భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర ఒకవేళ టెక్నికల్గా ఎవిడెన్స్ డాక్యుమెంట్స్ మొత్తం ఉంటే ఆయన కేసు పెట్టి పోలీసు వాళ్ళకి ఇవన్నీ సబ్మిట్ చేసి విచారణకి రిక్వెస్ట్ చేస్తే, విచారణ చేస్తే ఈయన దగ్గర ఉన్న ఆధారాల వల్ల అది నిజమో కాదో తేలుతుంది కదా. అది కదా చేయాల్సింది. అది చేయవలసింది పోయి పత్రికల్లో స్టేట్మెంట్స్ ఇవ్వటం వల్ల మత విద్వేషాలు రెచ్చగొట్టడం కాదా? రెండోది, తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ గవర్నమెంట్ వాళ్ళు ఏమన్నారు, ఇన్స్పెక్షన్కి వెళ్దాం రమ్మన్నారు, దాన్ని స్వీకరించి వెళ్తామన్నారు. ప్రభుత్వం వాళ్ళు ఏం ప్రతిపాదన చేశారంటే మంది మార్బలం వేసుకొని వస్తే శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది, ఇది సెన్సిబుల్ అంశం కాబట్టి ఓన్లీ ఎవరైతే చూడాలనుకుంటున్నారో వాళ్ళు విత్ గన్మెన్తో రండి అన్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు అక్కడ వచ్చారు. మరి వీళ్ళు అదే విధంగా వెళ్ళటంలో వీళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏంటి? మంది మార్బలంలో వెళ్ళి రోడ్డు మీద రచ్చ చేయడానికి కారణం ఏంటి అంటే వీళ్ళు వెళ్ళి చూడటానికి ఇష్టం లేదు. రెండోది, వీళ్ళ దగ్గర నిజంగా గోవులు చనిపోయినాయి అని ఆధారాలు ఉంటే పోలీసులకు సబ్మిట్ చేసి విచారణ చేయాలి అని అడిగేయాలన్న కోరిక కూడా లేదు. అంటే ఇది ఒక ఒక డ్రామా లేదా డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్ అని ఎందుకు అంటున్నానంటే తిరుమల తిరుపతి దేవస్థానం గోశాల అనేది నాకు తెలిసి అది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి నడుస్తూ ఉంది. గోవుల సంరక్షణ అనేది ఒక పవిత్రమైన కార్యంగా దేవస్థానం వాళ్ళు చేస్తూ ఉన్నారు ఇన్ని సంవత్సరాల నుంచి. దానికి సంబంధించి నాలుగు వందల ఎకరాల్లో ఇది పెద్ద వ్యవస్థ. Two thousand six hundred sixty eight goes ఉండే ఇంతకుముందు, రెండు వందల అరవై మంది పనిచేసేవాళ్ళు, ఒక పెద్ద వ్యవస్థ. అటువంటి వ్యవస్థని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక విజిలెన్స్ ఎంక్వైరీ జరిగినప్పుడు అందులో ఉన్న రిపోర్ట్స్ అన్నీ కూడా ఈవో శ్యామలరావు గారు బయట పెట్టారు. మరి అవి వాస్తవమా కాదా? రిపోర్ట్ బయటకు వచ్చే లోపే వీళ్ళు ఒక డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చేశారా? లేదా భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించిన అక్రమాలు, అన్యాయాలు, భూదందా బయటకు వచ్చే అవకాశం ఉంది, అది వచ్చే లోపే డైవర్షన్ చేయాలని ఈ నాటకం ఆడారా? అదే కాకపోతే వీళ్ళు ఉన్న సాక్ష్యాలు ఇచ్చి ఎందుకు కోరలేదు? ఇప్పుడు ఇంకొక ఎగ్జాంపుల్ వెలుగులోకి వచ్చింది. ఈ గోవులు సంబంధించి వేరే ఏరియాస్లో కూడా ఈ గో సంరక్షణ ద్వారా వీళ్ళు దేవస్థానం వాళ్ళు సేవలు చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇంకొక అంశం వెలుగులోకి ఏమొచ్చిందంటే తిరుపతి జిల్లాలో కమలయ్య పల్లె అనే ఒక గ్రామంలో ఒక గోశాల ఉంది. దానికి సంవత్సరానికి one point seven eight crores maintenance కింద ఐదు సంవత్సరాలు పే చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన కాలంలో. ఇప్పుడు వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే అసలు అక్కడ గోశాల లేదు, గోవులే లేవు. మరి ఎన్ని కోట్లు, ఎన్ని వేల కోట్లు, ఎక్కడ లూటీ ఇది? వీటి మీద కూడా లూటీయా? ఇటువంటి అంశాలు సున్నితమైన అంశాల్లో కూడా లూటీ. అలాగే తిరుమల తిరుపతి లడ్డు అపవిత్రం చేశారు, అది పెద్ద మనోభావాలు దెబ్బతినే పెద్ద స్కామ్, దాన్ని కూడా మనం పక్కన పెడదాం. ఈ గోవుల విషయంలో కూడా ఈ విధమైన మత విద్వేషాలు రెచ్చగొట్టకుండా ఉండేది ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. వీళ్ళు కావాలని ఈ ఈ విధమైన అంటే ఎలిగేషన్స్, బేస్లెస్ ఎలిగేషన్స్ చేయటం వల్ల ప్రజల్లో ఇంకా ఎక్కువ విద్వేషాలు రెచ్చగొట్టి శాంతి భద్రతల సమస్యని క్రియేట్ చేయటం కోసం, దానివల్ల ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన పెట్టుబడులు కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. అంటే అవి రాకుండా చేయాలని కుట్ర, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా పార్టీ వీడు వెళ్ళిపోతున్నారు ఏదో ఒక యాక్టివిటీ చేసుకోవాలనా, లేదు వీళ్ళు చేసిన అక్రమాలు అన్యాయాలు వరుసగా వెలుగులోకి వస్తున్న సందర్భంలో భూమన కరుణాకర్ రెడ్డి అక్రమాలు కూడా వెలుగులోకి వస్తాయి కాబట్టి అవి రాకుండా ముందుగా పన్నిన పన్నాగమా, లేదు గోవుల శాలలో ఈ గతంలో వాళ్ళు పరిపాలించిన కాలంలో విజిలెన్స్ రిపోర్ట్ బయటకు వస్తే మళ్ళీ బ్లేమ్ అవుతాం కాబట్టి అది రాకుండా ముందుగానే వీళ్ళు పన్నిన కుట్రలో భాగంగా ఈ మత విద్వేషాలు రెచ్చగొట్టి గోవుల మీద పెద్ద డ్రామా తీసుకురావటం అనేది చాలా తప్పు ఒకటి. రెండోది, వీళ్ళు అన్య మతానికి సంబంధించిన వాళ్ళు తిరుమలలో ఎన్ని అక్రమాలు గతంలో చేశారు, ఇప్పుడు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. అవన్నీ రాకుండా ఉండటం కోసం ఈ మత విద్వేషాలను రెచ్చగొడుతూ గోవుల్ని ఒక బేస్ చేసుకొని చేయటం అనేది అమానుషం, అది ఎవరు హర్షించరు. ఏదేమైనా కూడా అందరి అక్రమాలు ఎట్లయితే వెలుగులోకి వస్తున్నాయో ఈయన నంబర్ వస్తుందని ముందుగానే భయపడి డ్రామా ఆడినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. దీని వెనక ఎవరున్నారు అనేది కూడా ఇంకా వెలుగులోకి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
ఈ రోజున నిన్న చూసుకున్నట్టయితే మాజీ మంత్రి రోజా ధర్నా చేసింది కదా సార్ తిరుపతిలో.
అదే రోజా కూడా ఇదే సేమ్ ప్రిన్సిపల్ అప్లికబుల్. ఆడుదాం ఆంధ్రాలో నూట పంతొమ్మిది కోట్లు అది స్కామ్ జరిగిందనేది వెలుగులోకి వస్తుంది. ప్రిలిమినరీ ఎంక్వైరీలో కొంతవరకు సాక్ష్యాలను సేకరించారు. సో ఆమె భయం కూడా ఏంటంటే రేపటి రోజున ఆ కేసు ముందుగా వచ్చే లోపే ఇంకో డ్రామా కడితే నేను ఇట్లా చేశాను కాబట్టి నా మీద కేసు పెట్టారని డైవర్షన్ పాలిటిక్స్కి తెరలేపటం కోసం ఈ రోజా కానీ భూమన కరుణాకర్ రెడ్డి కానీ, భూమన కరుణాకర్ రెడ్డి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు వాళ్ళ సొంత బ్రదరు తిరుమల తిరుపతి దేవస్థానంలో ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి డైరెక్టర్గా ఉన్నాడు. సో అక్కడ కొన్ని అక్రమాలు జరిగినాయి అనేది కూడా వెలుగులోకి వస్తూ ఉంది. ఇవన్నీ వెలుగులోకి రావడానికి ముందుగానే వీళ్ళు కౌంటర్గా ఇటువంటి డ్రామా క్రియేట్ చేసుకున్నారు, గోవుల పేరు చెప్పి అనేది మనకు అర్థమవుతా ఉంది.
Thank you.
Thank you.